నేను తెస్తాను. నడు. ఎరాజర్లు కదా అవి చెక్కుకుని. హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే. ఈరోజు నేను పనిలోకి వెళ్ళలేదు. ఈరోజు రేపు నాకు పని లేదు. మళ్ళీ ఎల్లుండ మంగళవారం నాడు నేను పనిలోకి వెళ్ళిపోవాలి. రాత్రి ఎనిమిది గంటలకి మా రైతులు ఫోన్ చేసి, ABBULU ఇవాళ రేపు నీకు పని లేదమ్మా, మంగళవారం నాడు వచ్చే, మంగళవారం నాడు బాడవకి మందు వేయాలని చెప్పారు. ఈరోజు రేపు నేను ఇంటి దగ్గరే ఉంటాను. సత్యవతి బేగా ఏడైపోతుంది. ఒరే మీరు రాత్రి చెప్పారు అదే వాట్సాప్లో మెసేజ్ పెట్టారు కదా, ఏమైంది పట్టుకెళ్ళేది మీరే సౌండ్ చేయగలగా?
Daily lunch box,
dairy lunch box అంతేగా.
pencil.
అయ్యో పాలు తెచ్చాను రావా?
రావే, నువ్వు ఎన్నింటికి వెళ్ళావు? ఆరున్నరకి వెళ్ళావు, ఏడింటికి వచ్చావు.
అబ్బా.
పాలు లేవేంటి అక్కడ?
పాలు రా పాలు రావాలన్నాడు ఆయన. పాలు వచ్చేదాకా, మంచి పాలు వచ్చేదాకా ఆగి అప్పుడు వచ్చాం పట్టుకుంది. బాగానే ఉంది. ఇడ్లీ వేసావు కదా, ఎంతసేపు ఉడుకుద్ది ఇంకా? ఐదు నిమిషాలుకా?
పది నిమిషాలు ఉడికిపోద్ది, అయిపోద్ది.
ఎక్కువలో పెట్టు, అంతమాన పదిహేనులో పెడుతుంటే ట్రబుల్ వస్తుంది కదా.
అలాగే.
ఎక్కువలో పెడితే ఒకవేళ లైన్ అవుద్ది అని చూద్దాం.
నీ మెడలో ఉన్న టవల్ కూడా అటే.
లోడ్ తగ్గించి ఓసారి
లోడు సూపర్ స్పీడ్లో పెడితే ఎనిమిది జతల దాకా వేయచ్చు. లోడ్
సూపర్ స్పీడ్ తగ్గించి అంటున్నా.
సూపర్ స్పీడ్ అది పెట్టాలి ఇప్పుడు,
అంత అంతమాన సూపర్ స్పీడే పెడుతున్నావుగా.
తగ్గిస్తాను కదా అంతమాట. అది అట్లే ఫిఫ్టీన్ మినిట్స్ ఇట్టాం అంతమాట.
ఎయ్యి ఎంతసేపు వేసావా?
మరి వెయ్యొద్దా? స్విచ్
ముప్పై తొమ్మిది వచ్చింది. అది ఎక్కువలో పెట్టినట్టేగా.
ఎక్కువలో పెట్టింది.
పైన పోసాక నీళ్ళు పోసుకుంటావేనా? అమ్మో అంత చేస్తున్నావేమే.
పిల్లల బట్టలు కదా
ఏ బట్టలైనా చిన్న డ్రాప్ అయితే సరిపోద్ది అంటున్నారు. నువ్వు ఏకంగా ఉంది కదా అని అంత చేస్తున్నావా?
ఎవరా అది బట్టలకైనా నేను పోసిందని సరిపోతాయి
అంత ఎక్కువ అయిపోద్ది నువ్వు పోసింది. మూడు సార్లు పోసేది ఒకసారి పోసేసావు.
అంతే,
మళ్ళీ ఇదేంటి ఇలాగొస్తుంది ఇది?
అలాగే వద్దా.
ఆహా ఆహా నువ్వు పెట్టింది ఇది ఇందులోనా? నేను ఇక సూపర్ స్పీడ్ అనేపాటికి ఇదే పదిహేను అన్న భ్రమలో ఉంటున్నాను నేను. యాస్మిన్ కంటే బొట్టు ఇటు చూడరా తల్లిగా. ఆగే సరే, ఇదేంటిది పౌడర్ అనేది?
సరిగా ఇక్కడ గౌన్లు మంచిగా ఉన్నాయి కదమ్మా, వేసుకోవచ్చుగా.
పిల్లకే సివిల్ డ్రెస్సులు ఆయమైన డ్రెస్సులు లేవు. ఈసారి కొందామాకు ఒక ఐదారు జతలు సివిల్ డ్రెస్సులు. ఆదిత్యకి ఎలాగున్నా సరే ఆడపిల్లకి ఉండాలి.
అటుకెట్టు
ఇటు నుంచురా సరే, సరిగ్గా నుంచో, సరే సరిగ్గా నుంచో అమ్మా. ఇటు చూడు, కాలు ఎదరకెట్టరా సర్లే అక్కడ ఉన్నాడు. ఇడ్లీ తినేద్ది కానీ తమ్ముడు బట్టలు వేసేసుకున్నాడా? రా మన లోనకి వచ్చేస్తున్నా. ఆడు బట్టలు వేసుకున్నాడా? ఇందా వీళ్ళకి ఇడ్లీ వేసి ఆ డోర్ వేసే లేతే.
బ్లాక్ హ్యాండ్ వేసుకో.
ఆదిత్య నీ డ్రెస్ చూపించరా. ఆదిత్య నీ డ్రెస్ చూపించిట్రా. వేసుకున్నావా ఇంకేసుకోలేదా? ఇలా టిఫిన్ ఎడితే కానీ రావే, ఎంతసేపు వేసేసుకో. నువ్వు ఇక్కడ టిఫిన్ కాడకు టిఫిన్ కాడకు వస్తేనే నువ్వు లోనకి వెళ్తావు. నువ్వు ఇక్కడ కెమెరా ఎలాగ పట్టుకుని వాళ్ళు ఖాళీగా కూర్చొని అలాగా ముందు ఇలా వేసేసేసి వెళ్ళొచ్చుగా.
ఏంటి
టిఫిన్ ఇలా వేసేసి వెళ్ళొచ్చుగా.
మరి ఆ పిల్లడు బయలుదేరలేదు కదా అని
ఆడ అలా బయలుదేరుతాడు, పిల్లకేసాయి. పిల్లలు వెళ్ళిన తర్వాత ఎప్పుడో గంటకి వెళ్తున్నాడు వాడు. ముందు ఈ పిల్లకేసేస్తే పిల్ల వెళ్ళిపోద్ది.
ఇద్దరు ఒకసారి ఈరోజు నీకు తెలియదేమో ఒకవేళ.
ఒకసారేనా ఏరా యాస్మిని, ఇద్దరు ఒకసారేనా లేకపోతే ఆదిత్య ఆలస్యంగా వస్తాడా రోజుల్లాగా? చెప్పరా.
ఆ పిల్లకి ఏం తెలుసు, నీకు అంత కోపం వచ్చేస్తుంది. కొన పెట్టిన బేను వచ్చేది నీకు కోపం.
మరి ఆడు రోజు ఆలస్యంగానే వెళ్తున్నాడు కదా తొమ్మిదింటికి.
అదే ఫ్రీగా వచ్చేదే కదా కోపం, అందుకని వచ్చేది, ముందే వచ్చేది నీకు.
మరి ఆడు రోజు తొమ్మిదింటికి వెళ్తున్నాడు.
ఈ రోజు ఏడింటికి వెళ్తాడని చెప్పాను నేను, వినాలిగా నువ్వు.
అదంటే అలా రాసుకున్నావేంట్రా? ఇట్రా.
మూడోదా
ఎయ్యి అయ్యి బాబా, మూడు ఇడ్లీ కూడా తినలేకపోతున్నావారా?
తిన్నాక వేసుకోండి లేదా?
మెత్తగా వస్తున్న ఇడ్లీలు ఇక నుంచి మెత్తగా ఉంటున్నాయా? ఆడికి రెండు సార్లు వాడికి. యాస్మిన్ అంటే తిందా, ఆదిత్య తింటాడు. ఆడికి మూడు ఉండాల. ఆదిత్య రారా, వేసేసింది టిఫిన్. కూర్చో.
ఇప్పుడు ఏమన్నా
ఇడ్లీలు మయ్యానికి మెత్తగా ఉన్నాయా? సరే, మెత్తగానే ఉన్నాయి లైన్. ఇడ్లీలు అంత వేడిగా ఉన్నాయో తినాలి, మరీ చల్లారిపోయిన బాగు. పిల్లలు వీటికి ఉన్న మూతలు పోగొట్టేశారు. ఈ మూతలు పోగొట్టేస్తంలో దీనికి బాగాలే మూత. ఏది ఇక్కడ మూత అయితే ఇదా ఇలాగ అయిపోయినాయా? ఇలాగ అయిపోతాంలో ఈ బాక్సులు అసలు ఎప్పుడన్నా పిల్లలకి స్నాక్స్ పెట్టాలంటే ఆ బాక్సులు పెట్టడానికి ఉపయోగపడతలేదు. చిన్నపిల్లలు ఎంత చెప్పినా సరే అన్నీ పోగొట్టేస్తున్నారు. ఇప్పుడు సత్యవతి పిల్లలకి దానిమ్మకాయలు ఇద్దరం కలిసి ఒలిచేసాం. ఒలిచేసేసి స్నాక్స్ కింద పెడతాం. చూసారా, ఇదేమో ఈ బాక్సు, ఇదేమో ఈ బాక్సు. చూడండి అసలు ఎంత చిరాకుగా ఉన్నాయో. ఆ బాక్సులు చక్కగా సమానంగా ఉంటాయి రెండు బాక్సులు. అవి పెడదామంటే మూతలు లేవు, మూతలు ఇరగొట్టేశారు. ఏదన్నా పనిముట్టు ఇస్తే అసలు చేతికి కొబ్బరికాయ కొనుక్కొచ్చాను, అది పచ్చడి చేద్ది కనుక సేపు నాకు. రేపు పొద్దున పిల్లలకి టిఫిన్లోకి కొబ్బరికాయ పచ్చడి చేద్ది కానీ. ఇందాక కొబ్బరికాయ కొట్టి సత్యవతికి కొబ్బరికాయ ముక్కలు అప్పచెప్పాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేయమని చెప్పాను. నేను ఈ పనులన్నీ చెప్పి నేను వచ్చేటప్పుడు ఇడ్లీ రవ్వ, తర్వాత చికెన్ ఫ్రైడ్ రైస్లోకి చికెన్ పట్టుకుని వచ్చాను. నేను వచ్చేపాటికి సత్యవతి ఏం పనులు చేసిందో చూద్దాం. దా
వస్తున్నా.
నేను వచ్చేపాటికి చికెన్ ఫ్రైడ్ రైస్లోకి అన్నం వండేసింది. నేను ఇడ్లీ రవ్వ చికెన్తో పాటు నిమ్మకాయలు కూడా తెచ్చాను రెండు. ఏంలే, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసావా?
పట్టేసా. చట్నీకి అయిపోయింది, సరిపోద్ది సరిపోద్ది.
కొద్దిగా అంత ఎక్కువ పట్టకపోయావా? చల్లారలేదా?
చల్లారిపోద్ది.
ఇది వచ్చేసి మొక్కజొన్న పిండేగా. ఇది వేసాడు ఒకసారి.
చెప్పు.
ముందు మొక్కజొన్న పిండి వేసి తర్వాత ఎన్ని ఇస్తే సరిపోతుంది. గరం మసాలా మళ్ళీ ఫ్రైడ్ రైస్లోకి వేస్తా సరిపోద్ది అది.
సార్లు కానీ
మరి చెప్పవలసింది వచ్చేటప్పుడు తెచ్చేద్దును. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే నీళ్ళు కారతలేదు.
అసలు నీళ్ళు గట్టిగా రుబ్బాలి.
ఇంతకే ఇందులో వెల్లుల్లిపాయలు వేసావా?
వేసాను.
మరి అసలు నీరు కారతలేదంటే?
అయ్యా ఎల్లుల్లిపాయ కావాలా?
కాదు కాదు, పోదు కాకపోతే పోతానా నీరు కారాలుగా అంటున్నా. సరే, వేయలేదు అంట అంటాం కదా.
ఎల్లుల్లిపాయలు
అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా నీరు కారుతుంది కదా, అలా పొడిగా ఉంది అంటే అని అడుగుతున్నా. కలుపుతుంది. ఇది ఈ నూనె డబ్బు ఇప్పుడు అప్పుడే తీయక్కర్లేదుగా, ఇది అప్పుడే సీల్ తీయక్కర్లేదుగా, ఇందులో ఉందిగా.
అందులో ఉంది.
ఇది ఎన్ని రోజులు వద్దంట? ఒక నెల వస్తుంది.
రాదు.
నెల పైన వద్దా?
నెల పైన రాకపోయినా కనీసం నెల అన్నొద్దు. ఉన్నకాడికేసి ఈ ఫోన్కి ఏమైందో మళ్ళీ వదిలేస్తుంది. ఆ ఫ్యానే ఇది బాగా అయిపోయింది.
బాగా అవుతుంది.
మనం ఆ సినిమా వస్తుందని అక్కడ కూర్చున్నాం. ఏంటది సంక్రాంతికి వస్తున్నాం సినిమా. పట్టిన కాడికేసి రెండు పిరకలాడద్దేమో, పెద్ద మూకుడు ఉంటాం అయితే.
పడద్దు.
ఇదిగో ఇప్పుడు నువ్వు ఆ చికెన్ వేపుతున్నావు కదా, అది కూరలోకి బేగా వాడే, ఎక్కువ రోజులు నిల్వ ఉంటే బాగోదు, వాసన వచ్చేది. చికెను రెండు వాయిల కింద వేసింది అనమాట మూకుట్లో. ఒకసారికి అయితే మొత్తం అంతా పట్టలేదు. ఇంకో మంట తగిలితే ఈ చికెన్ కూడా తీసేసి ఇందులో వేసేవచ్చు. చికెన్ ఒక మంట తగిలే లోపు మేము చేసే పని ఏంటంటే ఎల్లుల్లిపాయలు వేయి, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు కోసుకుని సచ్చేవద్ది కంచంలో రెడీగా పెట్టుకుంటుంది.
ఉల్లిపాయ
ఈ లోపు నేను నాలుగు కోడిగుడ్లు చితగొట్టి ఇందులో అదంతా ఉప్పేసి నేను కోడిగుడ్లు లైన్లో పెట్టేస్తాను. మేము ఈ పని చేసే లోపు ఓ మంట తగిలిద్ది, చికెన్ తీసేస్తాం. చికెన్ తీసేసేసి ఆ ప్లేట్లో వేసుకుని అప్పుడు ఈ వేడి వేడి నూనె ఉంటుంది కదా, ఈ నూనె వచ్చేసి ఇందులో పోసేసుకుంటాం. ఇందులో పోసేసుకుంటే ఆల్రెడీ కాగిపోయి ఉంది కాబట్టి ఓ మంట తగిలేపటికి నూ నూనె బాగా కాగిపోద్ది. అప్పుడు కోడిగుడ్లు వేసేసుకుని ఇంకా తర్వాత ప్రాసెస్ నేను వీడియోలో చూపిస్తాను.
కట్టేది.
కట్టి చెప్తాను. ఈ ముగ్గురు దాని మీద పెట్టుకో జాగ్రత్తగా, కంగారు పడక. అసలే నూనె హీట్ ఎక్కిపోయి ఉంది. ఇప్పుడు పొయ్యి వెలిగించు. ఆ నూనె ఇందులో పోసి. ఏ అలా పోతున్నావా?
మరి ఎలా పోతావు?
దగ్గరికి పెట్టుకో, కింద పడినాక సరిపోద్ది. ఇది చెక్క గిట్లు అన్నీ తీసుకో. చూడు, ఇలా లేతగా ఉన్నప్పుడే అవుద్ది అలా ముక్కలు. మళ్ళీ అది కొద్దిగా
ఒక మండదాన్ని రావు.
ఇంకో మంట తగిలిందంటే రాదు మళ్ళీ. ఆ మూలది వచ్చినట్లేదు. ఇంకోటి పెద్ద వదిలేసే చూడు, అదే వేసేస్తున్నా, వేసేద్దాం. ఈ కా ఈ
వేగాలగా.
తర్వాత కొద్దింత నూనె చాలు. కొద్ది నూనె పోసి ఈ కొద్దంతా ఫ్రై అయ్యేలోపు నేను అన్నం కంచంలో వేసి చల్లారి పెట్టేస్తాను. చాలాసేపు అయింది కదా అన్నం వండి, పర్లే ఫ్యాన్ కల్లా చల్లారి పెట్టేస్తాను.
అలాగే.
జాగ్రత్త, అసలు వేడి నూనె
ఒకసారి తిప్పు.
సరిపోద్ది. నూనె
సరిపోదు పోయినా.
సరిపోద్ది, వద్దు నూనె ఎక్కువ బాగోదు. సరే నువ్వు చూసుకుని నేను అన్నం చల్లారి పెడతాను.
అలాగే.
కంగారు పడకు. ఎన్ని గ్లాసులు వస్తావు బియ్యం? అయ్యి నేను కెమెరా ఆపేసినప్పుడు చూసుకోవచ్చు సత్యవతి. పక్కన పెట్టి కంచం.
రెండు గ్లాసులు.
ఎన్ని
రెండు
సరిపోద్దంటావా?
సరిపోద్ది.
అంటే చికెన్ ఫ్రైడ్ రైస్ బాగుంటుంది కదా, పిల్లలు కూడా ఎక్కువ తింటారు.
సరిపోద్ది.
ఇంకా ఉప్పు కారం రెడీలో పెట్టాను చూడు. చూడండి, దీని మూత మర్చిపోయింది.
నేను చేస్తాను.
ఇది వేసేసి తిప్పేయి, మళ్ళీ అదోసారి ఇదోసారి కాదు, ఇది వేసేసుకుని తిప్పే, అది చక్కగా కలిసిపోద్ది. నువ్వు వేసిన కారం చాలదు. కొత్తిమీర ఎంతవరకు వచ్చింది?
కోసేసాను.
ఈ పడంగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తావా? సరే, మనకి ఎంత ఫ్రైడ్ రైస్లో కొద్దిగా అయితే సరే. తీసేసావు గిన్నెలోకి.
తీసేసాను.
ఆ గిన్నెలో తీసిన వాటికి ఫ్రైడ్ రైస్లోకా సరిపోయింది ఇప్పుడు కారం.
సరిపోయింది.
అది పిల్లలు వచ్చేసినట్టున్నారు. ఎలా చూపించి బాగా ఫ్రై అయినాయి. అలా మొత్తంతో నోట్లో రెండు ముక్కలు ఎట్టు.
రాని
ఇంత ఏస్తావా? రెండు ముక్కలు మెత్తని ముక్కలు వండించా పిల్లలకి. ఇదేంటి
తీస్తాను. ఇదిగో
మెత్తందే కదా.
ఇది మెత్తంది. వస్తున్నా.
మరి అక్కేదిరా, అక్కేది
ఇదిగో
అదేంటి అక్క రాలేదా?
వేరే మందికా
ఆహా, మరి పొద్దున్న కలిసి వెళ్ళిపోయారు. నేను అందుకే నాకు పొద్దున్న అనుమానం వచ్చి ఇదేంటి ఒకరు ముందెళ్ళి ఒకరు ఆలస్యంగా వెళ్తున్నారు కదా అనుకున్నాను పొద్దున్న. అయితే సాయంత్రం అలా చేశారు అనమాట.
కొత్తిమీర కూడా వేసానా?
ఏ కొత్తిమీర లాస్ట్లో ఇప్పుడు ఎందుకు?
ఏగుద్ది.
సరే అయితే
స్కూల్లో నాకు ఇక్కడ నొప్పి వస్తుంది.
ఎక్కడా?
ఇక్కడ
అమ్మో యా ఎంతసేపు
వస్తుంది తగ్గుతుంది, వస్తుంది తగ్గుతుంది,
ఎంతసేపు వచ్చింది?
తిప్పు ఒకసారి కేకెంత చూస్తాను.
గంటసేపు వచ్చింది.
నాకెలా కుదురుద్దా? చిన్నయ్య అనుకో తిప్పేవచ్చు, ఇంత పెద్ద నీళ్ళలో తిప్పగలను, నువ్వైనా తిప్పలేవు. చివర్లో సోయా సాస్ పోసి ఓ మంట తగలనిచ్చి గరం మసాలా వేసాను. యాస్మిని గరం మసాలా వేసి సత్యవతి బాగా కలుపుతుంది. ఇక అంతే అయిపోయింది, ఇక కట్టేస్తాం. ఆల్రెడీ సోయా సాసు గరం మసాలా వేసి ఒక రెండు నిమిషాలు దాటిపోద్ది, కట్టేయవచ్చు.
ఏంటిది?
ఇంకా ఒకసారి అలా చూపించు కెమెరాకి. అలాగే ఎప్పుడు చేసినా సరే fried rice, chicken fried rice అయినా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయినా సరే సోయా సాస్ ఎక్కువ లేకుండా ఇంకెలాగుంటే చక్కగా సరిపోద్ది తింటాక. బాగా వచ్చింది. తినేస్తారంట వేసి
పిల్లలకి వేస్తాను. యాస్మిని తల్లి ఇదిగో
చేతులు కడుక్కుని వచ్చి తినేయండి. చూడండి అసలు
ఇవి చూపించి పిల్లలకి ఇచ్చి. ఆదిత్య
బాగా వచ్చింది. ఇదిగరా యాస్మిన్ తల్లి, ఆదిత్య రారా. నేను మంచినీళ్ళు ఒకటి నేను మంచినీళ్ళు ఒకటి తేవాలండి.
ఇదిగో ఆదిత్యకి ఇదిగో.
రేపు పొద్దున్న నాకు పని ఉందంట. మా రైతులు ఇప్పుడు ఫోన్ చేసి రేపు పొద్దున్న మందు కొట్టాలి ABBULU, రేపు కూడా
నాకు తీసుకెళ్ళింది.
రేపు కూడా పని లేదనుకుని నిన్ను ఇంటి దగ్గర ఉండమని చెప్పాను. కానీ రేపు పొద్దున్న మందు కొట్టాలి, అందుకనే రేపు రేపు పొద్దున్న పనిలోకి వచ్చేయని చెప్పారు. నేను రేపు పొద్దున్న పనిలోకి వెళ్ళిపోతే మళ్ళీ మీకు మంచినీళ్ళు తెచ్చేవాళ్ళు ఉండరు, అందుకనే వెళ్ళి మంచినీళ్ళు తెచ్చేస్తాను వెళ్ళి.
సరే
ఆడేడు ఆదిత్యుడే.
ఇగో టీ తాగేసి.
సరే పెట్టయితే.